మన మద్దిలేరు వాగుకు, పాలేరు వాగుకు నీరు, వరద నీరు ఉధృతంగా రావడం జరుగుతున్నది. అందులో భాగంగా మనకు పాలేరు వాగు నుంచి మన శ్యామ్ కాలువకు నీరు ఎక్కువగా వస్తున్నది. దానివలన శ్యామ్ కాలువ పరివాహక ప్రాంతాల్లో అంతా కూడా లోతట్టు ప్రాంతాల్లో అన్ని కూడా జలమయమైపోయినాయి. అందులో భాగంగానే ఆ లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం నిమిత్తము మేము లోతట్టు ప్రాంతాల పరివాహక ప్రాంతాలన్నీ కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. అక్కడ ప్రజలందరినీ కూడా అప్రమత్తం జరుగుతుంది. ఏదైనా అవసరమైతే కూడా వాళ్ళందరికీ కూడా రీహాబిలిటేషన్ సెంటర్ను ఏర్పాటు చేసి వాళ్ళకు పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి వాళ్ళకు భోజన వసతులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ వరద ఉధృతి వల్ల లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా లోతట్టు ప్రాంతం నుంచి వెలుపలికి వచ్చి మిట్ట మీద ప్రాంతాల్లో ఉండేలాగా అందరికీ తెలియజేస్తున్నాము. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండి మీడియా పూర్వకంగా కూడా అందరినీ కూడా అవేర్నెస్ కల్పించి లోతట్టు ప్రాంతాల నుంచి పైకి వచ్చి పునరావాస కేంద్రాల్లో ఉండే విధంగా కార్యాచరణ కూడా చేయాలని కూడా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
పునరావాస కేంద్రాలు ఎక్కడ పెట్టినారు సార్?
ఇక్కడ స్కూల్ మన 4 గంటలకు స్కూల్ దగ్గర ఏర్పాటు చేశాము. కరుణామయ స్కూల్లో ఏర్పాటు చేశాము ఈ ప్రదేశానికి. ఇంకా మిగిలిన ప్రదేశాలు చూసి ఈ హరిజనవాడలో చూసి అక్కడ ఏమైనా ఉంటే కూడా ఇబ్బంది ఉంటే కూడా అక్కడ కూడా స్కూల్లో ఏర్పాటు చేసే విధంగా చేస్తామని తెలియజేస్తాం.
ఇంకా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది?
ఇప్పటికైతే నీళ్లు ఇంకేం పెరిగే పరిస్థితి లేదు. వర్షం మళ్ళీ మళ్ళీ కూడా ఇంతకన్నా ఎక్కువ వాటర్ వచ్చే విధంగా జరుగుతుందని తెలియజేస్తాం.
పట్టణంలో గత 2 రోజుల నుంచి వరద ఉధృతి పెరుగుతూ ఈ రోజు పూర్తి స్థాయిలో ఉధృతి పెరగడంతో జిల్లా ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ గారు అన్నైతేమి, అటు తర్వాత తహసీల్దార్ గారు అయితేమి, వార్డు కౌన్సిలర్ మేడం గారు అయితేమి, ఇతర ప్రజాప్రతినిధులు, పత్రికా విలేకరులు అందరి సహకారంతో, ఇక్కడ వచ్చిన ప్రజలందరి సహకారంతో ఏదైతే నంద్యాల పట్టణంలో 4 ప్రాంతాలు ఉన్నాయో ఆ 4 ప్రాంతాలను కూడా పర్యవేక్షణ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను పూర్తిగా అప్రమత్తం చేశాం. మీరు చెప్పినట్టుగా వారికి పునరావాసం కూడా ఏర్పాటు చేస్తున్నాం. Revenue department, municipal department coordinate చేసుకొని వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి ఆహార పొట్లాలు అయితే అవన్నీ కూడా తదితర వార్డు ఇన్ఛార్జీలు కూడా సహకరిస్తున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో పత్రికా విలేకరులు కూడా ఈ యొక్క విషయాన్ని పూర్తి స్థాయిలో ప్రజలందరి దృష్టికి తీసుకెళ్లి ఎక్కడ కూడా నంద్యాల పట్టణంలో ఏ ఒక్కరు కూడా ప్రాణహాని జరగలేదు, ఎటువంటి ఇబ్బందులు కూడా జరగలేదు అని కూడా స్పష్టంగా చెప్పాలి. ముఖ్యంగా చిన్నపిల్లలు దీన్ని చూడడానికి వస్తున్నారు. తల్లిదండ్రులు పూర్తిగా చిన్నపిల్లలందరూ కూడా ఇళ్లలో ఉంచుకునేటట్టు చూసుకొని ఎక్కడ ఇబ్బంది లేకుండా చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి కోరుతున్నాను. పత్రికా విలేకరులు దీన్ని ప్రతి ఒక్క విషయాన్ని స్పష్టంగా ప్రజలకు తెలియజేస్తుందని తెలియజేస్తున్నారు.
అందరికీ నమస్కారాలు. 2 రోజుల నుంచి భారీ వర్షాల వల్ల నంద్యాల పట్టణంలో చాంకాలకు కానీ పాడేరు నదికి కానీ వరద నీరు ఉధృతంగా రావడం వల్ల కొన్ని ఏరియాల్లో వరద నీరు వల్ల ఇళ్లల్లో చేరడంతో గౌరవ మన మంత్రివర్యులు ఫారూక్ గారి ఆదేశాల మేరకు ఎంఆర్ఓ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు, అలాగే జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ భాయ్ గారు అందరూ అధికారులను అప్రమత్తం చేస్తూ ఏదైతే వరద నీరు ఇళ్లల్లో చిక్కున్న వాళ్ళకందరికీ బయటికి తెస్తూ, ఇళ్లలోకి కూడా వరదలో చిక్కున్న వాళ్ళందరికీ బయటికి తెస్తూ వాళ్లకు సహాయ సహకారాలు చేస్తున్నారు. ఏదైతే మన గౌరవ మంత్రివర్యులు ప్రతి ఇంటికి పోయి ఎవరెవరికి ఇబ్బంది ఉందో వాళ్ళకంతా సహాయం చేయమని మన వార్డు ఇన్ఛార్జీలకు కూడా ఆదేశాలు ఇచ్చారు. మన వార్డు ఇన్ఛార్జీలు కూడా ఏ వార్డులో వరద నీరు వస్తుందో ఆ వార్డులో దగ్గరుండి ప్రజలకు సౌకర్యాలు కల్పిస్తూ వాళ్ళకు సేవ చేస్తున్నారు. వాళ్ళకందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ రోజు రేపు కూడా వరద నీరు నంద్యాల పట్టణానికి రావచ్చని అధికారులు సూచిస్తున్నారు. కాబట్టి మనం కూడా తగిన సూచనలు, అధికారుల సూచనలు, సలహాలు తీసుకొని ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రాణ నష్టం లేకుండా, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఈ 2 రోజులు అప్రమత్తంగా నంద్యాల పట్టణ ప్రజలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు. Thank you.
మన శ్యామ్ కాలువ నందు నీళ్ల ప్రవాహం ఎక్కువగా ఉన్నందున ఈరోజు కరుణామయ స్కూల్ పరిధులలో కొన్ని ఏరియాలలో నీరు రావడం జరిగింది. మన NMD ఫిరోజ్ గారు ఈరోజు పరామర్శించడానికి, విజిట్ చేయడానికి వచ్చారు. అదే విధంగానే ఎంఆర్ఓ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా ఈరోజు రావడం జరిగింది. ప్రజలందరినీ అప్రమత్తంగా ఉండాలని సూచనలు ఇవ్వడం జరిగింది. ఫిరోజ్ అన్న గారికి ప్రజలంటే ఎంతో మక్కువ. ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు ఎటువంటి సమస్యలు వచ్చినా దగ్గరుండి చూసుకుంటారనడానికి ఇది ఒక నిదర్శనంగా నేను భావిస్తున్నాను. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. మీరు లాస్ట్ 2 డేస్ నుంచి చూస్తున్నారు ఫ్లడ్ వాటర్స్ మొత్తం ఎట్లా మన విశ్వనగర్ దగ్గర కానీ, మన ఎన్జిఎస్ కాలనీ దగ్గర కానీ, లేకపోతే మన ఏమంటే శ్యామ్ నగర్ కానీ మీరు చూస్తున్నారు. వాటర్ అంతా లోపల కాలనీస్లో వచ్చేస్తున్నాయి. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడే మనం శ్యామ్ నగర్లో కూడా చూసాం. దాదాపు 30 ఫ్యామిలీస్కి మనం అక్కడ వెకేట్ చేసాం. వెకేట్ చేసి మనం సేఫ్ హౌస్లో పెట్టినాం. వాళ్ళందరికీ ఏమన్నా ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నాం. దాని తర్వాత ఏమన్నా అవసరాలు ఉంటే కూడా మన వార్డ్ ఇన్ఛార్జెస్కి ఆల్రెడీ మనం అంతా అలర్ట్ చేసాం. ఏ వార్డులో ఉన్నా కానీ మన వార్డ్ ఇన్ఛార్జెస్ మీరు లేకపోతే వార్డు కౌన్సిలర్స్ అందరూ అక్కడనే ఉండాలా, మీరు ప్రజల దగ్గరనే ఉండాలా. వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది వస్తే కూడా మీరు ఖచ్చితంగా అక్కడనే దగ్గర ఉండి వాళ్ళందరికీ సేవ చేయాలని కోరుకుంటూ, అట్లనే ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళు, మున్సిపల్ కమిషనర్ కానీ, మన ఎంఆర్ఓ కానీ, 24 అవర్స్ వాళ్ళకి ఇమీడియట్ ఒక చిన్న ఇది వస్తే కూడా వాళ్ళు ఆన్ the spot వాళ్ళ సిబ్బందిని పంపిస్తున్నారు. ఏ చిన్న ఇష్యూ వస్తే కూడా అలర్ట్ అవుతున్నారు. డిపార్ట్మెంట్ చాలా అలర్ట్ అవుతుంది. ఎందుకంటే చిన్నపిల్లలు మనం ఎప్పటి నుంచి చూస్తున్నాం, చిన్నపిల్లలు అంతా నీళ్ళ దగ్గర వస్తున్నారు. పేరెంట్స్ ఒకటే చెప్తాను, మీరందరూ పిల్లలకి చాలా జాగ్రత్త. ఎందుకంటే వాటర్ చాలా ఏమంటే చాలా ఫాస్ట్గా వస్తుంది. దానికోసం మన అందరికి అంటే మీడియా వాళ్ళకి కూడా చెప్తున్నాం, మీరు కూడా అలర్ట్ చేయండి అందరికీ. మీ అన్ని వాట్సాప్ గ్రూప్లో కానీ లేకపోతే మీ మీడియా వాళ్ళ అందరికీ చెప్పి ఎక్కడెక్కడ మనకు ప్రాబ్లం వస్తుందో అక్కడక్కడ మీరు కంపల్సరీ అక్కడ మీడియా దాంట్లో కూడా అలర్ట్ చేయండి. ఎక్కడ చిన్న సమస్య రాకుండా, ఎందుకంటే దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు ఏం చిన్న సమస్య కూడా రాలేదు. ఖచ్చితంగా ఈ 2-3 డేస్ మేమంతా అలర్ట్ ఉంటాం. మళ్ళీ ఒకసారి ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారి నంబర్, ఇంకా ఎంఆర్ఓ గారి నంబర్ ఇచ్చినామండి. ఇంకా ఏమన్నా ఉంటే మన అక్కడ వార్డులో ఏమన్నా ఉంటే మా వార్డ్ ఇన్ఛార్జెస్ కానీ లేకపోతే నా నంబర్ కన్నా చేయవచ్చు. కంపల్సరీ మేము ఆన్ the spot అవుతాం.
నీళ్ళు పెరిగే అవకాశం ఏమైనా ఉందా?
ఇంకా అంటే ఇప్పుడు అక్కడ నీళ్ళు ఒకవేళ మహానంది దగ్గర ఒకవేళ తగ్గితే ఇక్కడ ఈ రోజే మాత్రమే అనుకుంటే ఒక 2-3 అవర్స్ తగ్గిపోతుందని.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraa telugu news tv ని సబ్స్క్రైబ్ చేయండి.